సింగరేణి సంస్థ ఆర్జీ టూ ఏరియాలో ఉన్న రెస్క్యూ స్టేషన్ నందు ఇనిషియల్ రెస్క్యూలో రెండు వారాలు శిక్షణ పూర్తి చేసుకున్న సిబ్బందికి అధికారులు సర్టిఫికెట్స్ అందజేశారు. మేరకు సోమవారం ఎయిటింగ్ లైన్ కాలనీలోని రెస్క్యూ స్టేషన్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా coordination general manager S D M Subhani, R G two G M Bandi Venkataiah, rescue G M K Srinivas Reddy పాల్గొని ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం నూట తొంభై మూడు బ్యాచ్కి సర్టిఫికెట్స్ అందజేసి అభినందించారు. అనంతరం వారు మాట్లాడుతూ యువ రెస్క్యూ ఉద్యోగులు రెస్క్యూ శిక్షణ ద్వారా అత్యవసర పరిస్థితులలో పనిచేసే విధంగా నైపుణ్యత సాధించడం సంతోషకరమని, ఈ శిక్షణ విధి నిర్వహణలో ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. సమాజంలో చాలామంది మేధావులు మేధస్సును సంపాదించుకున్న వయసు పైబడి దేశానికి సరైన సేవలు అందించలేకపోతున్నారని, రెస్క్యూ శిక్షణ పొందిన వీరు దేశంలో తమ వంతు బాధ్యత నిర్వర్తించాలని కోరారు.
And what has been taught to you, and try to keep the things in a practical way. Knowledge gaining is not important. What the knowledge you got, reproduce in practical way is the requirement of the day. చాలా మంది నాలెడ్జ్ గెయిన్ చేస్తూ ఉంటారు, గెయిన్ చేస్తూ చేస్తూ చచ్చిపోతారు. దేశానికి భూమికి ఏం చేయలేరు వాళ్ళు. This is fact. But అవసరం లేదు. If you gain fifty percent of the knowledge and remaining fifty percent of energies, if you spend in selling that or keeping them in a practical way, that is the requirement of the day. He will be the first one. అంతే కదా. So knowledge ఇప్పుడు ఈ లోపల ఏమైంది, that knowledge getting gaining opportunities చాలా ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు. We are having cell phone on our hand, plenty of newspapers, what not, what not, plenty of knowledge across the industrial disciplines. ఒక ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రిక్ కాదు, మైనింగ్, మేకర్స్, అన్ని అన్ని నాలెడ్జ్ వస్తుంది. కానీ we have to segregate knowledge. ఒకప్పుడు నాలెడ్జ్ కావాలి అంటే people used to explore countries, forest and all these things. Now knowledge is at our hand. Now the requirement is you have to segregate your requirement. మీకేం కావాలి అనేది ఆ నాలెడ్జ్ తీసుకునే స్తోమత కావాలి. ఆ తీసుకున్న దాన్ని మళ్ళీ ప్రాక్టీస్లో పెట్టడానికి లేదా అది అమ్మడానికి చాతుర్యం కావాలి. So what I mean to say final is getting knowledge and getting the training and knowing all the things will not serve the purpose. It must be useful in reproduction in a practical way and when it comes to the need. So మీరందరూ మైన్స్లో పనిచేస్తున్నారు కాబట్టి మైన్స్లో అనివార్య పరిస్థితుల్లో వచ్చినప్పుడు you must stand by them. That is the requirement of the day.
ఈ ముగింపు కార్యక్రమంలో station superintendent Rajender Reddy, doctor Rajeswararao, station inspector Tirupati, rescue సిబ్బంది, శిక్షణ పూర్తి చేసుకున్న యువ ఉద్యోగులు పాల్గొన్నారు.